నమస్కారం. జ్ఞానాన్ని చేరవేసే smart news Ink and Mic మీడియాకి స్వాగతం. వార్తలు చూసి అప్డేట్ అవుతూ మా డైలీ పోల్స్ అండ్ క్విజ్లో పాల్గొనండి. ఒక నెలలో ఎక్కువగా సరైన సమాధానం ఇచ్చిన వారిలో ఒకరికి సర్ప్రైజ్ గిఫ్ట్ అందుతుంది. మూడు నెలలు కొనసాగితే పాతిక వేలు గ్రాండ్ రివార్డ్ గెలిచే అవకాశం. న్యూస్ చూడండి, పార్టిసిపేట్ అవ్వండి, గిఫ్ట్ గెలుచుకోండి. ఇప్పటి ప్రశ్నను వీడియో చివరిలో అడుగుతున్నాం, చివరకు చూడండి, ఛాన్స్ మిస్ అవ్వకండి. ఇప్పటి ముఖ్యాంశాలు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ ప్రకటన. మంత్రి నారా లోకేష్ ఆసక్తికర పోస్ట్. మీరే అడ్డంకి కావద్దు, జిల్లా కలెక్టర్లకు సీఎం చంద్రబాబు హెచ్చరిక. ఛత్తీస్గఢ్లో ఎదురుకాల్పులు, ముగ్గురు మావోయిస్టులు మృతి. పత్తి చేలులోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్, ముప్పై మందికి గాయాలు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ ప్రకటన. మంత్రి నారా లోకేష్ ఆసక్తికర పోస్ట్. మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియాలో చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక భారీ ప్రకటన ఉంటుందని ఆయన వెల్లడించడంతో ఉత్కంఠ మొదలైంది. ఈ ప్రకటన అసలేంటి అనే విషయంపై పార్టీ సభ్యులకు ఆసక్తి పెరుగుతోంది. లోకేష్ చేసిన ఈ పోస్ట్ క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రభుత్వం తీసుకోబోయే కీలకమైన నిర్ణయానికి సంబంధించిన ప్రకటన కావచ్చని రాజకీయ వర్గాలు చర్చిస్తున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు లేదా కొత్త పాలసీలపై ప్రకటన ఉండొచ్చని అంచనా వినిపిస్తున్నాయి. అడ్డంకి కావద్దు, జిల్లా కలెక్టర్లకు సీఎం చంద్రబాబు హెచ్చరిక. సీఎం చంద్రబాబు జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో కీలకమైన సూచనలు చేశారు. ప్రభుత్వ నిర్ణయాలు అమల్లో అధికారులు అడ్డంకులుగా మారకూడదని ఆయన స్పష్టంగా చెప్పారు. ప్రజలకు సేవలు వేగంగా, సమర్థవంతంగా అందేలా పనిచేయాలని ఆదేశించారు. అభివృద్ధి పనుల్లో ఎలాంటి ఆలస్యం సహించబోనని హెచ్చరికలు జారీ చేశారు. ఫీల్డ్ లెవెల్లో ఎదురయ్యే సమస్యలను వెంటనే పరిష్కరించాలని అన్నారు. ప్రభుత్వ లక్ష్యాలను సాధించడంలో జిల్లా కలెక్టర్ల పాత్ర అత్యంత కీలకమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఛత్తీస్గఢ్లో ఎదురుకాల్పులు, ముగ్గురు మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భద్రతా బలగాలు మరియు మావోయిస్టుల మధ్య తీవ్ర ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్లుగా అధికారులు తెలిపారు. అడవి ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికపై ముందుగానే సమాచారం రావడంతో భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఎదురుకాల్పులు ముగిసిన తర్వాత ఘటనా స్థలాల్లో ఆయుధాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ ఘటనలో భద్రతా బలగాలు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు స్పష్టం చేశారు.
భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఆ ప్రాంతంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. పత్తి చేల్లోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్, ముప్పై మందికి గాయాలు. కుమురంభీం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్ అదుపు తప్పి పత్తి చేల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో సుమారు ముప్పై మంది ప్రయాణికులకు గాయపడినట్లుగా సమాచారం. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని అధికారులు చెబుతున్నారు. సమాచారం అందగానే పోలీసులు మరియు అంబులెన్స్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. గాయపడిన ప్రయాణికులను సమీపంలో ఉన్న ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదానికి గల కారణంపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటి న్యూస్ అప్డేట్స్ ఇవే. గత బులెటిన్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ పన్నెండు రోజులు. ఈ న్యూస్కి సంబంధించిన క్వశ్చన్ అండ్ పోల్ జాగ్రత్తగా వినండి. పోల్: నారా లోకేష్ ప్రకటన రాజకీయంగా కీలకమై ఉంటుందని మీరు అనుకుంటున్నారా? క్విజ్: సీఎం చంద్రబాబు గారు ఎవరికి హెచ్చరికలు జారీ చేశారు? ఈ న్యూస్ వీడియోలో జవాబు ఎక్కడుందో ఆ టైం ఫ్రేమ్ని మెన్షన్ చేసి మీ సమాధానం కింద ఉన్న గూగుల్ ఫామ్లో పోస్ట్ చేయండి. న్యూస్తో అప్డేట్ అవ్వండి, గిఫ్ట్తో సెలబ్రేట్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Please like, share and subscribe to Ink and Mic Media. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. రెడీగా ఉండండి.